జగన్నాథ్ తీస్తున్న డబుల్ ఇస్మార్ట్ నుంచి ఒక daring and dashing mind blowing update అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరి జగన్నాథ్కి లైగర్తో పెద్ద దెబ్బే పడింది. పాన్ ఇండియా రేంజ్లో చేసిన లైగర్ అటెంప్ట్ షాక్నిచ్చింది. ఆ సినిమా హిట్ అయితే పరిస్థితి ఏదోలా ఉందని కానీ డిజాస్టర్ అవడంతో పూరికి పెద్ద షాకే ఇచ్చింది. లైగర్ తర్వాత పూరిని నమ్మి సినిమా ఇచ్చేందుకు ఏ ఒక్క హీరో ముందుకు రాలేదు. అయితే ఇస్మార్ట్ శంకర్తో హిట్ ఇచ్చిన రామ్ మాత్రం ఆ రిస్క్ తీసుకున్నాడు. రామ్ కూడా the warrior Skanda ఫ్లాప్లతో కెరియర్ డైలమాలో పడిపోయింది. అటు డైరెక్టర్ ఇటు హీరో ఖచ్చితంగా హిట్ కొట్టాలన్న కసితో ఉన్నారు. అందుకే ఇద్దరికి హిట్ ఇచ్చిన ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్గా డబుల్ ఇస్మార్ట్ను షురూ చేశారు. అయితే ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ శంకర్ నుంచి ఒక అప్డేట్ని అయితే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పూరి సినిమాల్లో కథా కథనాలు ఎలా ఉన్నా టేకింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. డబుల్ ఇస్మార్ట్ సినిమా ఆ రేంజ్కు ఏమాత్రం తగ్గదని తెలుస్తుంది. అయితే షూటింగ్ చేస్తున్నారు కానీ డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ ఎప్పుడైనా అప్డేట్ మాత్రం చిత్ర యూనిట్ నుంచి విడుదల కావట్లేదు. రామ్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ విషయంలో ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే అలాంటి వారి కోసం డబుల్ ఇస్మార్ట్ నుంచి ఒక క్రేజీ అప్డేట్ వచ్చేసింది. పూరి నిర్మిస్తున్న సంస్థ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి ఒక అప్డేట్ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మరి రామ్ ఫోటోని పెట్టి దీని తల్లి నా దిమాగ్ కేంద్ర డబుల్ సిమ్ కార్డ్ ఫోన్ లెక్క ఉందంటూ ఒక ఫోటో పెట్టారు. డబుల్ ఇస్మార్ట్ నుంచి త్వరలోనే స్పెషల్ అప్డేట్ రాబోతుందని తెలుస్తుంది. Energetic star Ram birthday May పదిహేనున జరగనుంది. సో ఆ రోజు సినిమా నుంచి ఒక ట్రేజర్తో పాటు రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారని అంచనా వేస్తున్నారు సినీ ప్రముఖులు. మరి డబుల్ ఇస్మార్ట్ శంకర్కి మణిశర్మ మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నాడు పూరి జగన్నాథ్. ఈ సినిమాలో ప్రతినాయకుడి పాత్రగా పవర్ఫుల్ సంజయ్ దత్ని దింపుతున్నాడు పూరి జగన్నాథ్. అయితే ఇస్మార్ట్ శంకర్లో జరిగిన మ్యాజిక్ అన్ని డబుల్ ఇస్మార్ట్లో రిపీట్ అవుతాయా లేదా అనేది వేచి చూడాలి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.